ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ఈరోజు మనము చిత్తూరు మహానగరంలో ఉన్నాము. అక్టోబర్ ఆరవ తేదీ జరిగే ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర సమావేశం చిత్తూరులో ఉంది కాబట్టి ఉర్దూ షాదీఖానాలో ఈ సమావేశానికి ముఖ్య కారణం, మేము ఇంతకుముందు ఎన్నికలకు ముందు పదహైదు సమావేశాలు జరిపాము ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు ఎన్నికల తర్వాత ఈ ముస్లిం ఐక్య వేదికలో ఒక బలమైన శక్తి ఉందా లేదా అనేది మేము చిత్తూరులో నిరూపించుకోవడానికి చిత్తూరు సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఎందుకంటే ముస్లిం ఐక్య వేదిక విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ చైతన్యం, విద్య, వైద్యం, ఉపాధి ఇవి మేము సాధించుకోవాలంటే రాజకీయ చైతన్యం కావాలి. రాజకీయ చైతన్యం కావాలంటే మేము చట్ట చట్టసభల్లో ప్రవేశించాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మనము డెబ్బై ఎనభై లక్షలు ఉన్నాము. మా శాతం వచ్చేసి రె రెండు సీట్లు, రెండు మూడుకు అది అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు కాకపోయినా రాబోయే భవిష్యత్తులో మనం కాకపోయినా మా బిడ్డలైనా చట్టసభలో బలమైన శక్తిగా తయారై ముప్పై కోట్లు ఉన్న భారతీయులు భారతదేశంలో నూరు పార్లమెంటు సీట్లలో ఉండాలి. కానీ మనము ఆ పరిస్థితిలో లేదు కాబట్టి ఈ చైతన్యం తీసుకుని రావడము ప్రతి ఒక్కరికి. ఇప్పుడు చూడండి, మా స్లోగన్ కూడా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవ్వరు, మార్పు రాకపోతే మాయమైపోతాం, మేలుకో ముస్లిం సహోదర. ఈ సందేశం మేము రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇస్తున్నాం. ఈరోజు ముగ్గురితో మొదలైన ఈ ముస్లిం ఐక్యవేదిక సమావేశం సభ్యులు మూడు వేలు సభ్యత్వాలతో మూడు లక్షలు ఫాలోవర్స్తో ఆంధ్రప్రదేశ్లో విస్తరిస్తున్నది. ఇంకా మేము ముప్పై లక్షలు ముస్లిం సమాజం దగ్గరికి పోయేదానికి పూర్తి ప్రయత్నం చేస్తూ ఇన్షాల్లా ఇక్కడ ఉన్న ముస్లిం.